హాయ్ ఫౌండర్స్ అందరికీ కూడా October eighteen twenty twenty five Saturday శుభాకాంక్షలు. ఈరోజు అందరికీ కూడా శనివారం త్రయోదశి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు మనం టాపిక్లోకి రాగలిగినట్టయితే మన దిలాన్ గారికి యాష్ గారితో ఉన్నటువంటి ఆ సంభాషణ టచ్లో ఉన్నటువంటి విశేషాంశాలు ఏవైతే డిస్కస్ చేశారో అవన్నీ కూడా మనకు చాలా క్లుప్తంగా ఇవ్వడం జరిగింది. వాటిని మీ అందరికీ అర్థమయ్యే విధంగా, అంటే జరుగుతున్న పరిణామాలు, ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతున్నాయి, రేపు ఏం జరగబోతోంది అన్న విషయాల గురించి మీతో చర్చించడం జరుగుతుంది. ఇప్పుడు మీకోసం ఈ ఆడియో టాపిక్ జాగ్రత్తగా ఈ మెసేజ్ని వినండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను డైరెక్ట్గా మిస్టర్ యాష్తో టచ్లో ఉన్నాను. అందుకే నేను ఇక్కడ ఏమి చెప్పినా లేదా ఇన్ని సంవత్సరాలలో ఇటీవల వాయిస్ మెసేజెస్లో ఏం చెప్పినా అవన్నీ డైరెక్ట్గా మిస్టర్ యాష్ చెప్పిన విషయాలే. ఇందులో ఏ రకమైన అంచనాలు ఉండవు, ఊహాగానాలు ఉండవు. మీరు చాలా యూట్యూబ్ వీడియోస్లో విన్నట్లే మిస్లీడింగ్ అంచనాలు ఎక్కడా లేవు. యూట్యూబ్లో కొందరు ఆలోచించకుండా, అర్థం చేసుకోకుండా చాలా విషయాలు చెబుతుంటారు. మనం రోజు చాలా మంది అటువంటి అంచనాలు పెడుతుంటారు, అవి చూస్తూనే ఉన్నాం. మీరు వాళ్ళ మాటలు వినిపిస్తుంటారు, అందుకోసం మీరు కూడా చెబుతున్నారు కాబట్టి అందరిలో గందరగో గందరగోళం ఎక్కువైతుంది. నిజం ఏంటంటే మీరు మార్కెట్లో వినిపిస్తున్నది వేరు, నిజమైనది వేరు. అందుకే మనందరం కూడా రియాలిటీలో ఉండాలి. కొంతమంది బాధపడుతున్నారు, మిగతా వారు విషయాలను అర్థం చేసుకున్నవారు సుఖంగా కూర్చొని ఉన్నారు. వారు మంచి వార్తల కోసం ఎదురు చూస్తున్నారు. సరి, ఖచ్చితంగా కారణం ఇదే. మనమందరం విషయాలను వేర్వేరు రీతిలో అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి చర్చ చేద్దాం ఏం ఎలా ఉందో. కాబట్టి గతంలో మిస్టర్ యాష్ చేసిన ఆ చివరి వెబినార్ గురించి మాట్లాడుకుందాం. అది జరిగిన తర్వాత కొన్ని విషయాలు వచ్చాయి. అందులో కొంతమందికి గందరగోళం ఏర్పడింది, కొంతమందికి అర్థమైంది. ముందు నేను ఒక విషయం చెప్పాలి. onpassive ముగియలేదు, గుర్తుంచండి. ఓకే, చాలా మంది గందరగోళంలో పడ్డారు. ఎందుకంటే నాకు తెలియదు, మిస్టర్ యాష్ క్లియర్గా చెప్పేశారు. ఈ వాయిస్ మెసేజ్లో నేను ఏం చెప్పానో అది మిస్టర్ యాష్ చెప్పిన విషయాలే. నేను మీకు సింపుల్గా తెలుగులో చెప్తున్నాను. లేదా మిస్టర్ యాష్తో మనం గ్రూప్లో ఉన్నప్పుడు వారు ఏమి ఏమి అంటారో ఆ ఆధారంగా నేను మీకు అన్ని సమాచారాలు ఇస్తున్నాను కాబట్టి. రైట్, onpassive బంద్ కాలేదు. onpassive బంద్ కాలేదంటే మార్కెట్లో ఇంతకంటూ గందరగోళం ఎందుకు ఉందంటే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. onpassive గత ఐదేళ్ల నుండి నడుస్తోంది. ఆ సమయంలో చాలా విషయాలు జోడవుతూ వచ్చాయి జోడవుతూ వచ్చాయి onpassive మీద ఎస్ఈసి కేసు కూడా వచ్చింది. ఆ కేసు ఇప్పుడు సెటిల్ అయిపోయింది, ఫైనల్ గా కూడా సెటిల్ అయింది, అన్ని విషయాలు పూర్తయ్యాయి. ఇప్పుడు ఒక కొత్త విషయం ఏంటంటే మిస్టర్ యాష్ చెప్పారు, మనం కొత్త బిజినెస్ మోడల్ తీసుకుని వస్తున్నాం, కొత్త పేరుతో వస్తున్నాం, onpassive పేరుతో కాదు.
కొత్త బిజినెస్ రాదు. ఇప్పుడు ఏదైనా కొత్తగా వస్తుంది అంటే అది కొత్త బిజినెస్ మోడల్లోనే ఉంటుంది. ఆ మోడల్ పేరు ఏదైనా ఉంటుంది. అందులో onpassive ముగియలేదు. ఆన్ ప్యాసివ్ను పాస్ చేయించారు. ఓకే, మీరు ఎప్పుడైనా వీడియో చూడగా లేదా ఏదైనా చేస్తుంటే ఆ వీడియోని పాస్ చేస్తారు కదా, అలాగే మిస్టర్ యాష్ ఆన్ ప్యాసివ్ను పాస్ చేశారు. అది ఎందుకంటే కారణం ఏమిటంటే onpassive పేరుతో చాలా అస్పష్టతలు, గందరగోళాలు ఏర్పడ్డాయి. ఇదివరకే మనం చాలా ఆడియోలో మాట్లాడుకున్నాం, చాలా విషయాలు ఈ విధంగానే చెప్పుకున్నాం. ఆ విషయాలు మనకి ఇప్పుడు దిలాన్ గారు కూడా చెప్తున్నారు. ఎస్, పాత onpassive వ్యవస్థలో చాలా గందరగోళం, అస్తవ్యస్త పాలైపోయింది. అక్కడ స్ట్రక్చర్ అంతా కూడా గబ్బు పట్టించేశారు చాలా మంది వ్యక్తులు వాళ్ళ స్వార్థపు ప్రయోజనాల కోసం. రైట్, కాబట్టి వాటన్నింటినీ కూడా మీకు సూటిగా చెప్పాలంటే కాన్సెప్ట్ బాగున్నా కూడా చాలా బయో పాయింట్లు వచ్చాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఆ ఐదు ఆరు సంవత్సరాల్లో ఆరటగానే కొన్ని సమస్యలు వచ్చాయి. మీరు అందరికీ తెలుసు, ఆ బిజినెస్ లో మీరు చేయదలిచినా చేయలేరు. అందుకే మిస్టర్ యాష్ తీసుకున్న ఒక మంచి నిర్ణయం ఏంటంటే ఈ బిజినెస్ ని ఆపేయడం, దీనిలో ఇబ్బందులు ఉంటే దాని పని నిలిపివేయడం, ఈ బిజినెస్ మోడల్ను కొంతకాలం నిలిపేయడం మేలు, కొత్త బిజినెస్ మోడల్ తీసుకురావడం మంచిది. ఎందుకంటే ఆన్ ప్యాసివ్తో పట్టు పెట్టుకుని ఉండడం వల్ల ఇబ్బందులు మరింత పెరిగిపోతున్నాయి. అన్ని సమస్యలు పరిష్కరించడానికి చాలా సమయం పడుతోంది వస్తువులు మార్కెట్లోకి రావడానికి. కాబట్టి సియాన్ ఫ్లోలో ఉంది అంటే ఇది ఎందుకు ఆపిపోకూడదు, ముందుకు వెళ్తే ఎలా ఉంటుంది జీవితంలో, లేదా కొత్త బిజినెస్ మోడల్ తీసుకుని ముందుకు పోతే మంచిదే కదా. ఎందుకంటే ఎస్ఈసి తన ఫైనల్ డెసిషన్ ఇచ్చేసింది, అది పూర్తయింది. ఆ విషయం మీకు తెలిసిందే. దుబాయ్లో కూడా ఒక రెండు విషయాలు onpassive సంబంధించి జరుగుతున్నాయి, అక్కడ కూడా కొన్ని పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇలాగానే రెండు మూడు విషయాలు ఆన్ ప్యాసివ్లో జరుగుతున్నాయి. అందువల్ల వాటితో వెళ్లడం మంచిదే, లేకపోతే కొత్త బిజినెస్ మోడల్ స్టార్ట్ చేయడం రైట్ నాకు మంచిదే. కాబట్టి ఏది ఆలస్యం కావాల్సి ఉంటుందో మిస్టర్ యాష్ చెప్పారు. ఆ విషయం మనం అక్కడే నిలిపేశాం. సరే, అది క్లియర్ అయ్యే వరకు ఆగిపో, తర్వాత చూస్తాం. onpassive విషయంలో ఎందుకు కాదు అని అడిగితే ఒక తెలివైన నిర్ణయం ఏమిటంటే కొత్త బిజినెస్ మోడల్ కొత్త పేరుతో తీసుకురావడం. మొదటిది ఏంటంటే onpassive ముగియలేదు, onpassive మాత్రం నిలిపివేశారు. అందుకే onpassive కొత్త బిజినెస్ మోడల్లో కొత్త బిజినెస్ మోడల్లో తిరిగి వస్తోంది. అదే onpassive కాదు. ఈ విషయం మిమ్మల్ని మనసులో పెట్టుకోవాలి, ఖచ్చితంగా మనందరం కూడా మనసులో ఉంచుకోవాలి. ఇది క్లారిటీ. రెండవ విషయం ఏంటంటే, అవునా, ఆ నాలుగు మిలియన్ డాలర్లు పన్ను శిక్షగా చెల్లించాం, రైట్? కాబట్టి సరే, మూడో విషయం ఏమిటంటే మీలో చాలా కన్ఫ్యూజన్ ఉందని నాకు అనిపిస్తోంది. అంటే కొందరు అంటున్నారు మిస్టర్ యాష్ కి బిజినెస్ చేయడానికి ఎనిమిది సంవత్సరాల పాటు నిషేధం పెట్టారని. అందుకే నేను మీకు పూర్తిగా క్లియర్ చేయాలనుకుంటున్నాను.
ఇది ఎందుకు జరిగింది? ఏమైంది? మీరు ఏదైనా తప్పుగా అర్థం చేసుకుంటున్నారా? రెండు రకాల కంపెనీలు ఉంటాయి. ఒకటి పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ, ఇంకొకటి ప్రైవేట్ కంపెనీ. అర్థమైందా? ఎక్కువగా ప్రైవేట్ కంపెనీలు ఉంటాయి. కొత్త బిజినెస్ కూడా సాధారణంగా ప్రైవేట్ కంపెనీగా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేటువంటి కంపెనీ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలో యాష్ పనిచేయడానికి లేదా కంపెనీ తెరవడానికి అనుమతి రాదు అని ఎస్ఈసి చెప్పింది. మీరు ఎనిమిది సంవత్సరాలు ఇలాంటి పనులు చేయలేరు అని. సింప్లీగా అర్థం చేసుకోవాలంటే మీరు స్టాక్ మార్కెట్లో షేర్లు లిస్ట్ చేసే కంపెనీలు లేదా ఐపీఓలు చేసే కంపెనీలు అన్ని లిస్టెడ్ కంపెనీలు అవుతాయి. ఇవి అటువంటివి ఇండియాలో సెబీ లేకుండా ఇతర దేశాల్లో ఉన్న రెగ్యులేషన్ల ప్రకారం పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు అంటారు. అలా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ నడిపేందుకు ఎస్ఈసి అనుమతి ఇవ్వలేదు. అర్థమైందనుకుంటాను. కాబట్టి మిస్టర్ యాష్, మీరు ఎనిమిది సంవత్సరాల పాటు ఏ పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కూడా నడపలేరు. అంటే యాష్ ఏం నడపగలడు? ప్రైవేట్ కంపెనీ నడపగలడు. ఉదాహరణకి onpassive ప్రైవేట్ కంపెనీ ఉంది కదా. మీరు మీకు కావాల్సిన కంపెనీ మొదలు పెట్టాలంటే అది ప్రైవేట్ గా మొదలు పెట్టాలి. అది ప్రైవేట్ కంపెనీ అవుతుంది. అందుకే కొత్త బిజినెస్ మోడల్ ప్రైవేట్ కంపెనీ రూపంలో వస్తోంది. ప్రైవేట్ కంపెనీని ఎవ్వరూ ఆపలేరు. అందరి డాక్యుమెంట్లు సరిగా ఉంటే, రిజిస్ట్రేషన్ కూడా క్లియర్ అయితే అది మీరు ఎక్కడైనా ఎప్పుడైనా ప్రపంచంలో ఎక్కడైనా నడపవచ్చు. ఈ విషయం మీ మనసులో స్పష్టంగా పెట్టుకోండి. ప్రైవేట్ ఓకే కంపెనీ లేదా ప్రైవేట్ బిజినెస్ మోడల్ ఏమైనా కొత్తగా తీసుకువస్తే దాన్ని ఆపడానికి ఎలాంటి నిషేధం లేదు. అర్థమైందా? ఇప్పుడు నీకు క్లియర్ అయి ఉండాలి. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న ట్యాగ్ పెట్టారు. అందుకే పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు ఏమైనా కొత్త మోడల్ తీసుకురాలేరు. కానీ ప్రైవేట్ కంపెనీలు జయం. ప్రైవేట్ కంపెనీల్లో కొత్త బిజినెస్ మోడల్స్ వస్తున్నాయి. కాబట్టి onpassive మూసిలేదు, అది కేవలం పాస్ చేశారంటే అర్థం. అది ఆరు నెలల్లో లేదా ఒక సంవత్సరంలో వచ్చేసి ఉంటుంది. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఈ రెండు సంవత్సరాల్లో వస్తుందా లేదో మాకు తెలియదు. మిస్టర్ యాష్ మాకు చెప్పలేదు. కొత్త బిజినెస్ మోడల్ వస్తోంది అని ఆగిపోండి. ఇంకొక విషయం ఏమిటంటే మిస్టర్ యాష్ గతసారి వచ్చినప్పుడు లీడర్స్ తో కలిసి ఉండేవారు. విదేశీ లీడర్స్ కూడా ఉన్నారు. నేను కూడా ఉన్నాను. మిస్టర్ యాష్ కి మేము నూట ఒక్క ప్రశ్నలు అడిగాం. ఎందుకంటే మిస్టర్ యాష్ తానే చెప్పారు, నాకు మీరు ప్రశ్నలు అడగండి, ఫీడ్బ్యాక్ ఏంటో చెప్పండి అని. అందుకే మేము అడిగాం. వాటిలో కొన్ని ప్రశ్నలకు మిస్టర్ యాష్ వెబినార్లో జవాబులు ఇచ్చారు. మీరు ఆ జవాబులు వినారని గాని ఇంకా కొన్ని జవాబులు యాష్ ఇవ్వాల్సి ఉన్నాయి.